ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నుంచి కొంతమంది ప్రజాప్రతినిధులు ఇతర పార్టీల్లోకి చేరటం మొదలైంది. ముఖ్యంగా ఉత్తరాంధ్రకు చెందినటువంటి ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస యాదవ్ జనసేనలో చేరారు. janasena అధినేత పవన్ కళ్యాణ్ ఆయనకు పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అయితే ఇక్కడ ఒక అంశాన్ని స్పష్టంగా పేర్కొనాలి. ఎన్నికల సమయంలో కొంతమంది నాయకులు పార్టీలు మారటం అనేటువంటిది చాలా సహజమైనటువంటి ప్రక్రియ. దానికి పెద్దగా ప్రాధాన్యం ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ వంశీకృష్ణ శ్రీనివాస యాదవ్ ఆయన జనసేనలో చేరటాన్ని పవన్ కళ్యాణ్ గారు సాదరంగా ఆహ్వానిస్తూ పార్టీ కండువా కప్పటం అనేటువంటిది కొంత ఆశ్చర్యానికి గురిచేసింది. కారణం ఆయన పార్టీ మారటం కాదు, ఆయన ఇప్పటికీ కూడా ఎమ్మెల్సీగా ఉన్నారు. అధికార పార్టీ నుంచి అధికార పార్టీ ఎమ్మెల్సీగా ఆయన ఉన్నారు. ఆయన ఇంకా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయలేదు. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయకుండా పార్టీ మారటం అనేటువంటిది అది మంచిది కాదు. అది పవన్ కళ్యాణ్ గారు ముందుగా చెప్పుంటే చాలా బాగుండేది. ఎందుకంటే విలువల కోసం రాజకీయాలు చేసేటువంటి పవన్ కళ్యాణ్ గారు అధికార పార్టీ ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను ఎవరొచ్చినా కూడా పార్టీ పదవులను వీడి వచ్చిన తర్వాత పార్టీలో చేర్చుకుంటే, పార్టీ కండువాలు కప్పితే అది సమంజసంగా ఉంటుంది, సముచితంగా ఉంటుంది తప్ప, లేకపోతే పార్టీ ఫిరాయింపుల్ని ఆయన కూడా ప్రోత్సహించాడు అనేటువంటి అపప్రదాన్ని మూటకట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే స్వయంగా పవన్ కళ్యాణ్ గారు బాధితులని ఎందుకు అంటున్నామంటే, పవన్ కళ్యాణ్ గారి పార్టీ janasena గుర్తుపై గెలిచినటువంటి రాజోలు ఎమ్మెల్యే రాపాక ఆయన పార్టీ మారాడు. మారి అధికార పార్టీలోకి వెళ్ళిన సందర్భంగా ఆయన పైన అనర్హత వేటు వేయకుండా పవన్ కళ్యాణ్ గారు నిర్లిప్తంగా ఉండిపోయారు. కారణాలు ఏవైనప్పటికీ కూడా అనర్హత వేసే విధంగా రాపాక ప్రసాద్ గారి మీద ఆయన ఆ రోజే చర్యలు తీసుకుని ఉంటే బాగుండేది. 5 సంవత్సరాలు అయిపోవచ్చుని. ఇప్పుడు అధికార పార్టీ నుంచి పదవుల్లో ఉన్న వాళ్ళని పార్టీలో చేర్చుకోవటం కూడా అది మంచిది కాదు. అది పవన్ కళ్యాణ్ గారు కూడా ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నారు అనేటువంటి ఒక అపప్రదని మూటగట్టుకోవాల్సి వస్తుంది. ఆయన గతంలో కూడా చెప్పారు, కొన్ని విలువల కోసం నేను రాజకీయాలు చేస్తున్నాను, అధికారం కోసం కాదన్నారు. అది ఆయన ఒక్కడికే కాదు, పార్టీలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా వర్తింపజేయాలి, వర్తిస్తుందనే సందేశం ప్రజలకి వెళ్ళాలి. ఇకపైనైనా లేదంటే ఇప్పటికైనా ఆయన ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలి. మా పార్టీలోకి ఎవరు వచ్చినా కూడా అధికార పార్టీ నుంచి వచ్చేటట్టయితే పార్టీ పరంగా లభించినటువంటి పదవుల్ని త్యజించిన తర్వాతే పార్టీలో చేరాలి అని ఆయన స్పష్టంగా కనుక ప్రకటన చేస్తే అది ఒక మంచి సందేశాన్ని ఇచ్చినట్టు అవుద్ది. తెలుగు రాష్ట్రాలకు సంబంధించినంత వరకు ఒక్క ఎన్టీ రామారావు గారే అటువంటి ప్రకటన చేశారు పార్టీ పెట్టినప్పుడు. ఎవరైనా పార్టీలోకి రావచ్చు, ఏ పార్టీ నుంచైనా రావచ్చు, కానీ మా పార్టీలోకి వచ్చే ముందు ఆ పార్టీకి సంబంధించినటువంటి పదవుల్ని త్యజించి రావాలి, అప్పుడే పార్టీలో చేర్చుకుంటానని ఎన్టీ రామారావు గారు చాలా స్పష్టంగా చెప్పారు. దానికి ఆయన కట్టుబడి ఉన్నాడు. ఆయన పార్టీ పెట్టిన ప్రారంభంలో ఒక నలుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పార్టీలో చేరి మేము రాజీనామాలు చేస్తామంటూ కూడా కొంత జాప్యం చేస్తున్నటువంటి దశలో వాళ్ళ నలుగురిని కూడా పార్టీ నుంచి ఆయన నిర్దాక్ష్యంగా బయటికి పంపించేశారు. అటువంటి రాజకీయ నిబద్ధత కావాలి. అటువంటి నిబద్ధత పవన్ కళ్యాణ్ గారు కూడా చూపించాలి. లేకపోతే ఇతర పార్టీలకి జనసేనకి తేడా ఏమి ఉండదు. పైగా విమర్శలకు తావిచ్చినటువంటి వాళ్ళు అవుతారు. అందువల్ల వంశీకృష్ణ శ్రీనివాస్ గారు వైఎస్ఆర్సీపీ ద్వారా లభించినటువంటి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలి. చేయటం ద్వారా పవన్ కళ్యాణ్ గారికి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఆయన మీద ఉన్నది. అది ఒక మంచి సందేశం ఇచ్చినట్టుగా కూడా అవుతుంది.